Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu పాలన మరీ అంత తీసికట్టుగా తయారైందా? చంద్రబాబుకు ఒక పేరుంది, అది నిజమో కాదో తెలియదు గాని పరిపాలన సాగించడంలో చంద్రబాబు స్టైలే వేరంటారు. అయితే ఈ పర్యాయం ఆయన పాలన కట్టుదప్పినట్లు కనిపిస్తోంది. ఆయన మాట ఎవరు వినే పరిస్థితి లేదు. అంత ఇష్టారాజ్యంగా తయారైంది. ఈ మాటలు అంటున్నది ప్రతిపక్ష పార్టీల నాయకులు కాదు, సాక్షాత్తు సొంత పార్టీ నేతలే కావడం విశేషం. గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఏపీలో వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయి. ప్రజాప్రతినిధులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఇష్టానుసారం దోసుకుంటున్నారు. గుంటూరు జిల్లా పొన్నూరు mla dhulipalla narendra రియల్టర్లను బెంబేలెత్తించేలా కమిషన్లకు, దోపిడీలకు పాల్పడుతున్నారని tdp అనుకూల వ్యతిరేక మీడియా కూడా కథనాలు రాస్తోంది. అయితే ఒక్క ధూళిపాళ నరేంద్రే కాదు, ఏ ప్రజాప్రతినిధి తీరు చూసినా ఏమున్నది గర్వకారణం అనే మాట వినిపిస్తోంది. ఏపీలో ఏ అసెంబ్లీ నియోజకవర్గమైనా తీసుకోండి, పొన్నూరు దందా కథలే జనం చెబుతారు. అనంతపురం జిల్లాలోని మారుమూల నియోజకవర్గం మొదలుకొని శ్రీకాకుళంలోని ఏ నియోజకవర్గం తీసుకున్నా అక్కడ ఎమ్మెల్యే లేదా మంత్రి దందా గురించి విస్తుగొలిపే అంశాలు చెబుతారు. ఇసుక, మట్టి, గ్రావెల్, రియల్ ఎస్టేట్ వ్యాపారులను యథేచ్ఛగా దోసుకుంటున్నారు. వెంచర్లు వేయాలంటే ఎకరానికి పది లక్షలు ఎమ్మెల్యేకు ఇవ్వాలనే నిబంధన రాష్ట్ర వ్యాప్తంగా అనధికారికంగా ఒక రేటు ఖరారైంది. cm chandrababu, ఆయన కుమారుడు లోకేష్కు సొంత ప్రజాప్రతినిధుల అరాచకాలు కనిపించడం లేదో వినిపించడం లేదో అర్థం కాని పరిస్థితి. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే ఎక్కడా అడ్డుకట్ట వేసే పరిస్థితి లేనే లేదు. ఎలాగైతే మళ్లీ అధికారంలోకి ఎలా వస్తామనుకుంటున్నారో ప్రభుత్వ పెద్దలకే తెలియాలి. గతంలో వైసీపీ పాలన కొంచెం నయమనే పరిస్థితి ఉందంటే ఏ స్థాయిలో దందాలు, దోపిడీలు సాగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వ అనుకూల మీడియాలో ఏదైనా వ్యతిరేక కథనాలు వస్తే సీఎం సీరియస్ లాంటి వార్తలు ఈ మధ్య వచ్చేవి. ఇప్పుడు అవి కూడా లేవు. రాష్ట్రంలో చాలా తక్కువ నియోజకవర్గాల్లో మాత్రమే ప్రజాప్రతినిధులు వేధింపులు లేవనే మాట వినిపిస్తోంది. లిక్కర్ జూదం విచ్చలవిడి అయ్యాయి. cm chandrababu తన పాలనలో జరగకూడనివి జరుగుతున్నా ఎందుకు పట్టించుకోవడం లేదో ఎవరికీ అంతుచిక్కడం లేదు. నిజానికి చంద్రబాబు నుంచి ఇలాంటి పాలనను ఎవరూ ఆశించలేదు, ఊహించలేదు. నాలుగో దఫా సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పాలనపై ఆయన పట్టు కోల్పోయిన భావన ప్రతి ఒక్కరిలోనూ కలుగుతోంది. తన కుమారుడు లోకేష్ అన్ని చూసుకుంటున్నారనే ధీమాలో ఉంటూ ఇతరత్ర విషయాలపై చంద్రబాబు దృష్టి సారించారా అనే అనుమానం కలుగుతోంది. లోకేష్ విషయానికొస్తే రెడ్ బుక్ ఆయనకు మొదటి ప్రాధాన్యమైంది. ఆ తర్వాత మిగిలిన అంశాలు. మొత్తానికి కూటమి పాలన ప్రజలు ఆశించిన స్థాయిలో సాగడం లేదన్నది మాత్రం వాస్తవం. మరి దీన్ని చంద్రబాబు ఎలా చక్కదిద్దుకుంటారో చూడాలి.